రక్షణ సహకారంపై విస్తృత చర్చ. షేక్ హసీనా మోదీ కీలక భేటీ. పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటి గంగా జలాల ఒప్పందాన్ని అనుసరిస్తున్నామన్న భారత్, బంగ్లాదేశ్లు కొన్ని మార్పులు చేయటం ద్వారా ఉపయుక్తమన్న ఉపయుక్తమన్న ఇరు దేశాల ప్రధానులు. దేశ రక్షణ కోసం దేశ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేసుకునే దిశగా ముందుకు వెళ్తున్నట్లుగా ప్రధాని నరేంద్ర మోదీ వెల్లడించారు. రెండు రోజుల భారత్ పర్యటనకు వచ్చిన బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనాతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఇరు దేశాల రక్షణ సహకారం, సాయుధ బలగాల ఆధునీకరణ తదితర అంశాలపై విస్తృతంగా చర్చించారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత విదేశీ నేతలతో మోదీ భేటీ కావడం ఇదే తొలిసారి. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బంగ్లాదేశ్ భారత సరిహద్దుల్లో ఉగ్ర కార్యకలాపాలను అడ్డుకోవడంతో పాటుగా శాంతి స్థాపనకు కృషి చేయాలని ఇరు దేశాలు నిర్ణయించినట్లుగా తెలిపారు. బంగ్లాదేశ్తో మనకి ఎందుకు మంచి సంబంధాలు ఉండాలి అండ్ బంగ్లాదేశ్కి మనం ఎందుకు ప్రోత్సాహకాలు అందించాలి అంటే, ఆ దేశం గనక గడబిడైతే మనకే ప్రాబ్లం. ఇప్పటికే బోలెడంత వలస రూపంలో వస్తున్నటువంటి కష్టాలను అనుభవిస్తూ ఉన్నాం. అలాగే బంగ్లాదేశ్లో కూడా anti India, anti Modi formula నడుస్తూ ఉంది. ఎవరైతే షేక్ హసీనా ఉన్నారో షేక్ హసీనాకి అపోనెంట్స్ వాళ్ళందరూ కూడా అక్కడ మాల్దీవ్స్లో ఎలాగైతే భారత్కి ఎగెనెస్ట్గా క్యాంపెయిన్ నడిచిందో అలాంటి క్యాంపెయిన్ని స్టార్ట్ చేశారు అమెరికా కేంద్రంగా. సో ఇక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ వల్ల అమెరికాలో అమెరికా నుంచి ఇదంతా నడిపిస్తూ ఉన్నారు. ఈ టైంలో పక్క దేశాలతో మనకి దౌత్య సంబంధాలు పర్ఫెక్ట్గా ఉండటం చాలా అవసరం. బంగ్లాదేశ్ కావచ్చు, మయన్మార్ కావచ్చు, మయన్మార్లో పరిస్థితులు అదుపులో లేవులేండి. బంగ్లాదేశ్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర శ్రీలంక కావచ్చు, ఈ దేశాలన్నీ కూడా చాలా కీలకమైనటువంటివి. లేదు అంటే ఈ చైనా వచ్చి దాని మీద ల్యాండ్ అవుతుంది ఆటోమేటిక్గా. చైనాకు సంబంధించిన విషయాలు మనకు తెలుసు కదా, అదొక పరాన్న జీవి లాంటిది. ఏ జీవి మీద అయితే వాలుద్దో ఆ జీవి ఆ జీవిని తినేస్తుంది. పరభక్షక జీవి, పరాన్న జీవి కూడా కాదు, పరభక్షక జీవి. ఎక్కడైతే ఆశ్రయం ఇస్తారో ఆ ఆశ్రయాన్ని తినివేసేటటువంటి నైజం చైనాకు ఉంటుంది. సో ఈ సందర్భంగా మోదీ చేసినటువంటి మొట్టమొదటి భేటీ అనమాట విదేశీ నేతలతో ఆఫ్టర్ పవర్లోకి వచ్చిన తర్వాత.